అందరికీ హాయ్ అండి. కాలీఫ్లవర్ అంటే అందరికీ చాలా ఇష్టమే కదా. కాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నాను. కర్రీ చేసే విధానం మీకు చూపిస్తున్నాను. ముందుగా కాలీఫ్లవరు ఫ్లవర్స్ అన్నీ ఇలా విడదీసుకొని శుభ్రంగా అన్నీ ఫ్రెష్గా ఏమీ నలసలు ఏది డస్ట్ లేకుండా శుభ్రంగా తూడ్చుకొని ఇలా ఫ్లవర్ ఫ్లవర్గా తీసుకోవాలి. ఇలా తీసుకున్నామనుకోండి చక్కగా కర్రీ అనేది సూపర్గా తయారవుతుంది. మీకు ఆ విధంగానే చూపిస్తున్నాను. ఇలా ఫ్లవర్ తీసుకున్న తర్వాత కాలీఫ్లవర్లో మనము ఎంత నీట్గా చేసినా కూడా అక్కడక్కడ పురుగులు ఉంటాయండి. గ్రీన్ పురుగులు ఉంటాయి, అవి కూడా గ్రీన్ కలర్లో ఉంటాయి, చాలా సన్నగా ఉంటాయి, కనిపించవు. ఇలా పాయలు తీస్తేనే మనకు చక్కగా ఆ పురుగులు అనేది మనకు కంటికి కనిపిస్తాయి. కొన్ని వైట్లో కూడా ఉంటాయి. చాలా జాగ్రత్తగా వండుకోవాలి కాలీఫ్లవరు. నేను ఏ విధం చేస్తున్నానో మీకు చూపిస్తున్నాను. ముందుగా వేడి వాటర్ పోస్తున్నానండి. ఇందులో కాలీఫ్లవర్ నీట్గా శుభ్రంగా ఏదైనా పురుగులు ఉన్నా కూడా నశింప చేయడానికి వేడి నీళ్ళు పోస్తున్నాను. వేడి నీళ్ళు పోసి కొద్దిసేపు కలిపి అక్కడ పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే లోపల ఏమన్నా పురుగులో ఉన్న పురుగు పెట్టిన ఏదన్నా గుడ్లు కానీ అవన్నీ వేడి నీళ్ళకు నశింపబడతాయి. కాబట్టి ఈ పక్కన పెట్టేసుకొని నేను ఈ కర్రీకి ఏమేమి రెడీ చేసుకున్నానో చూపిస్తాను. ఎలా రెడీ చేయాలని కూడా చూపిస్తాను. 2 పెద్ద ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాను. అంతేనండి. ఈ కర్రీకి ఫ్రై కదా, ఫ్రై లాగా కర్రీ లాగా అన్నంలో కూడా కలుపుకొని తినే విధంగా నేను చూపిస్తున్నాను. నేను ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి అందులో ఆయిల్ వేశాను. ఇది ఆవ నూనె అండి. ఆవ నూనె చిక్కగా ఉంటుంది కాబట్టి కాస్త తక్కువ వేసుకోవచ్చు. ఆవ నూనె ఒంటికి చాలా మంచిది. మనకు ఎక్కడైనా కూడా ఒంటిలో నొప్పులు, కీళ్ళ నొప్పులు అవి ఉన్నా కూడా తగ్గిపోతాయి. ఆవ నూనె ఒంటికి చాలా మంచిది. అప్పుడప్పుడు వాడుతూ ఉండాలి, ఎప్పుడు కాదు, అప్పుడప్పుడు వాడుతుండాలి. పోపులో పోపు దినుసులు వేసాను. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర మాత్రమే వేసాను. ఆ తర్వాత పోపు దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు కూడా బాగా వేయించుకోవాలి. బాగా అంటే బాగా మాడిపోయేటట్టు కాదండి, నేను చూపిస్తాను కదా, ఆ విధంగా మాత్రమే వేయించుకోవాలి. కర్రీ టేస్టీ రావాలంటే మనం చేసే విధానం బట్టి రుచి వస్తుందండి. కాబట్టి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది అన్నంలో పూర్తిగా అన్నంలో కలుపుకొని తినొచ్చు. మన సాంబారు, పప్పు, చారు ఇలాంటివి అవసరం లేకున్నా కూడా డైరెక్ట్గా మనం కలుపుకొని తినవచ్చు అనమాట. దానికి నేను అల్లం తీసుకుంటున్నాను, ఈ ముక్క తీసుకుంటున్నాను, ఆ ముక్క సరిపోతుంది. దీంట్లో సగము వెల్లుల్లి తీసుకుంటాను. సగము వెల్లుల్లి, ఈ ముక్క అల్లం ముక్క రెండు సమానంగా ఉంటేనే కర్రీ రుచి వస్తుంది. అల్లం పేస్టు వెల్లుల్లి పేస్టు సమానంలో ఉండాలి. ఇది బాగా కచ్చపచ్చగా కానీ మెత్తగా కానీ మీ ఇష్టం అది. నేను కచ్చపచ్చగా దంచడానికి చిన్న రోట్లో దంచేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ వెల్లుల్లి కూడా వేసి కచ్చాపచ్చగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఒకటొకటి వేసే విధానాన్ని బట్టి మనం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటేనే కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇవి ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇలా వేగితేనే మంచిగా రుచి ఉంటుంది. బాగా మాడిపోతే ఏమవుతుందంటే కర్రీ టేస్ట్ ఉండదు, కొద్దిగా మాడిపోయిన వాసన కూడా వస్తుంటుంది. ఇప్పుడు ఈ పేస్టును చూడండి కచ్చా పచ్చాగా ఎట్లా దంచాను. అక్కడక్కడ అల్లం ముక్కలు మనకు పంటి కింద తగులుతుంటే ఇంకా ఆ రుచి వేరే ఉంటుంది. అల్లం ముక్క మన పంటి కింద తగిలితేనే రుచి అద్భుతంగా ఉంటుంది కదా. ఆరోగ్యానికి కూడా మంచి హెల్దీగా పనిచేస్తుంది. అల్లం గ్యాస్ ట్రబుల్ని, కడుపు నొప్పిని, అజీర్తిని నయం చేస్తుంది. వెల్లుల్లి కూడా అంతే, దాంట్లో కూడా అంతే ఉపయోగాలు ఉన్నాయండి. మనం అల్లము వెల్లుల్లి రుచి కోసం కాదు, ఆరోగ్యం కోసం కూడా వాడతామని మనం తెలుసుకోవాలి. ఏదో టేస్ట్ కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము అని కాదు, ఆరోగ్యం కోసం కూడా అల్లము వెల్లుల్లి చాలా ఆయుర్వేద పరంగా మంచి లాభాలు, మంచి ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు కాలీఫ్లవర్ ముక్కలు నీటిలో నుంచి తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ పోపులో వేసాను. వేసి కలిపి ఒక 2 నిమిషాలు కొద్దిగా మంట చిన్నగా పెట్టి 2 నిమిషాలు అలా ఉంచాలి. కొంచెం మగ్గిన తర్వాత మనం ఏమేమి వేసుకోవాలో నేను చూపిస్తాను చూడండి. ఇలా కొంచెం మగ్గితేనే తర్వాత మనం వేసుకునే పదార్థాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కలిపి నేను కవర్ పెట్టి ఉంచాను కదా. ఇప్పుడు కాస్త అంత పసుపు, మామూలు అంటే అండి ఒక హాఫ్ కిలో ఉండొచ్చేమో కాలీఫ్లవర్ ముక్కలు. నేను ఒక టీ స్పూను కారం వేస్తున్నాను, అంటే మిర్చి పౌడరు. కొద్దిగా తెలుగు రాని వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా మిర్చి అంటే. మిర్చి ఒక టీ స్పూన్ వేసాను. ఒక హాఫ్ టీ స్పూన్ మాత్రమే నేను సాల్ట్ వేసాను. సాల్ట్ ఏంటంటే మనకు తక్కువైనా వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే ప్రాబ్లం అవుతుంది కదా. అది వివరంగా తెలుసుకోవాలి మనం ఎప్పుడైనా సరే కర్రీ చేసేటప్పుడు. తక్కువ వేసుకొని తర్వాత రుచి చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇదంతా కలిపి కొద్దిగా మళ్ళీ 2 నిమిషాలు కవర్ పెట్టుకున్నాం అనుకోండి, బాగా మగ్గుతుంది కర్రీ అనేది. చూడండి ఎంత బాగా మగ్గిందో. మీరు ఇది చపాతీకి కూడా మంచి టేస్ట్ వస్తుంది. అన్నంలో కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా కాస్తంత ఒక అర టీ స్పూను ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఆ తర్వాత కొద్దిగా గరం మసాలా పౌడర్, మనం షాపులో తెచ్చుకున్నది పౌడర్ ఉంటుంది కదా, మనం ఇంట్లో తయారు చేసుకున్న పౌడర్ అయినా కూడా వేసుకోవచ్చు. గరం మసాలా పౌడర్ వేసాను, అంతేనండి. కలిపి మళ్ళీ కొద్దిసేపు కవర్ పెట్టి కర్రీ చూస్తే రెడీ అయిపోయింది. కలిపిన తర్వాత మళ్ళీ 2 నిమిషాలు కవర్ పెట్టామనుకోండి, బాగా కవర్లో అంత బాగా మగ్గిపోతుంది అన్నమాట. మనం వేసిన పదార్థాలన్నీ బాగా కర్రీకి పట్టి మంచి టేస్ట్ వస్తుంది. మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొద్దిగా గ్రేవీ కావాలనుకుంటే కొద్దిగా వేడి వాటర్ పోయండి. చల్ల చల్ల నీళ్ళు కాకుండా వేడి వాటర్ పోసామనుకోండి, అన్నంలో జ్యూసీ జ్యూసీగా చక్కగా కలుపుకొని తిన్నామనుకోండి, చికెన్ కంటే అంత మంచి టేస్ట్ వస్తుంది. ఇది చూస్తేనే గుమగుమలాడుతుంది. మీకు వీడియోలో స్మెల్ రాదు కాబట్టి నేను ఆస్వాదిస్తున్నాను. కాబట్టి మంచి చికెన్ ఎలా తయారు చేసుకొని తింటామో అంతే టేస్టీ వస్తుంది కాలీఫ్లవర్. నేను చేసిన విధానము మీరు కూడా రెడీ చేసుకోండి ఎప్పుడైనా కానీ. నేను చెప్పిన వెంటనే కాదు, మీకు వీలైనప్పుడు మీరు రెడీ చేసుకొని ఆస్వాదించండి, అంత రుచిగా ఉంటుంది. చికెను పక్కన పెట్టుకొని మనం కాలీఫ్లవర్ ఈ కర్రీనే మనం పూర్తిగా ఆస్వాదిస్తాము. చూడండి, కొంచెం జ్యూసీగా ఉంది అనుకుంటే మన అన్నంలో మంచిగా కలుపుకొని భుజించవచ్చు అన్నమాట. మీకు నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేయండి. నేను చేసే విధానం సింపుల్, ఎవరైనా మగపిల్లలైనా ఆడపిల్లలైనా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. సరేనండి, ఓకేనండి. నేను చేసిన విధానం మీకు నచ్చిందా? Thank you అండి.